Vizianagaram మండలం జొన్నవలస గ్రామంలో సోమవారం ఉదయం 6 గంటల నుంచి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు శాసనసభ్యులు శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగులు, ఎంపీటీసీలు పాల్గొని గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందించడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పెంచిన పెన్షన్ ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ అందిస్తున్నట్టు వెల్లడించడం జరిగింది.
సామాజిక వైద్యుడు, సమభావన సాధ్యుడు, సహకారం ప్రాణమంటూ స్వరమెత్తిన చంద్రుడు, నిలువెత్తున సూర్యుడు. 5 కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. ఖైదు పడ్డ Telugu భూమి విడుదలొక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. సామాజిక వైద్యుడు, అభివృద్ధికి ఆద్యుడు, మన అందరి భవిష్యత్తుకు అవుతానని బాధ్యుడు, మాట ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డడు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. ఆడబిడ్డ నిధి పేరిట ప్రతి నెల 1500, తల్లికి వందనమని ప్రతి బిడ్డకు 15,000, ప్రతి ఇంటికి ఉచితంగా 3 సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల్లో అతివ ఉచిత ప్రయాణాలు, ఆడపడుచు ఎక్కడున్న కలవరించు అన్నగా మహాశక్తి పథకమిచ్చే పుట్టినింటి సారెగా. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. జాతి బలం యువకులంటూ గళమెత్తిన స్ఫూర్తిగా, నారా లోకేష్ నడుపు పాదయాత్ర సాక్షిగా, ఉద్యోగం వచ్చు వరకు నిరుద్యోగ భృతి యువతకు ప్రతి నెలకు 3000 పద్ధతైన శిక్షణలు, 20 లక్షల కొలువులు 5 ఏళ్లలో పొంగి పొరలు. జయ హో చంద్రన్న.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా రాజ్యాంగం రచించినాక నందమూరి తారక రామారావు గారు వెల్ఫేర్ అనేది మొత్తం భారతదేశంలోనే మొదలుపెట్టారు. అలాగే వారి ఆశయాలు ముందుకు తీసుకువెళ్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిసారి పెన్షన్ని రివ్యూ చేస్తా అది ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. అలాగే అన్ని విధాలుగా మనం వెల్ఫేర్ కోసం, పబ్లిక్ కోసం ఎన్నో చేశాం. తెలుగుదేశం పార్టీ ప్రత్యేకంగా నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినప్పుడు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో మొదలుపెట్టారు. అంటే పేద ప్రజలు, అందరి ప్రజలకి గౌరవంగా బతకటానికి ఒక అవకాశం ఉండాలని, అందరికీ భోజనం ఉండాలని, అందరికీ ఒక ఇల్లు ఉండాలని, అందరికీ గౌరవమైన బట్టలు ఉండాలనే ఉద్దేశంతో ఈ పార్టీ మొదలుపెట్టి ముందుకు తీసుకువెళ్ళారు. వెల్ఫేర్ అనేది ఎంతో బాగా ముందుకు తీసుకువెళ్ళారు. అయితే ఆ రోజుల్లో మొట్టమొదటిసారి పెన్షన్ మొదలుపెట్టినప్పుడు నందమూరి తారక రామారావు గారు 35 రూపీస్తో వారు మొదలుపెట్టారు. ఆ రోజుల్లో 35 రూపీస్ అంటే చాలా ఎక్కువ. ఎందుకంటే నాకు ఒకరు చెప్పారు కూడా, ఆ రోజుల్లో 35 రూపీస్ అంటే మనకి ఎన్నో సరుకులు అన్నీ వచ్చేసాయి. ఈరోజు ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి వచ్చినప్పుడు ఇది రివ్యూ చేస్తా నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు పెన్షను మనం 4,000 రూపాయలుకి పెంచాం. అయితే ఎలక్షన్ ప్రామిసెస్లో ఏప్రిల్ నెల నుంచి ఇస్తున్నాం కాబట్టి ఈ ఒక్క నెల ప్రత్యేకంగా 7,000 రూపాయలు అనేది ఏప్రిల్ నెల నుంచి రావటం జరిగింది. అయితే ఈ ఒక్క నెలకి 7,000 రూపాయలు ఒకటేసారి వాళ్ళకి వచ్చింది. కానీ పెన్షన్స్ అయితే మన విజయనగరంలో 23,303 పెన్షన్స్ మనం ఇస్తున్నాం. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు 6 గంటలకి మొదలుపెట్టి ఈరోజే పూర్తి చేయాల్సిన ప్రయత్నం అందరూ చేయాలని ఒక ఆదేశం ఇచ్చారు. ఎవరికైతే మిగులుతాదో రేపు అది కంటిన్యూ చేస్తారు. ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళు పెన్షన్ ఇస్తారు. అలాగే ఎంప్లాయీసే పెన్షన్ ఇస్తారు. ఏదైనా ప్రాబ్లం జరిగితే దీంట్లో నాకు తెలియపరచాలని నేను కోరుకుంటా ఉన్నాను. అందరూ ఈ పెన్షన్స్తో సుఖంగా సంతోషంగా వాళ్ళ జీవితాలు గడపగలుగుతారని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.